అట్లా ప్రార్థన చేద్దాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, మిరియమ్మ గారు తన మనవడిని ప్రేమించి మరి చక్కనైన యొక్క వెండి మొలతాడు సమర్పిస్తుండగా దేవుడే ఆ కుమారుని ఆశీర్వదించినట్లుగా, మహిమతో కృపతో ప్రభావంతో నింపినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభా, కృపగల మా తండ్రి, దయగల మా స్వామి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
అవును. అవును. అవును.
మిరియమ్మ గారిని బట్టి నీకు వందనాలు ప్రభువా.
అవును.
అయ్యా, మీరు పిలుచుకున్నారు, మీరు నైనా నీ మందిరంలో వాడుకుంటున్నారు, పరిచయలు మీరు వాడుకుంటున్నారు, అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
అవును. అవును. అవును తండ్రి. అవును.
మొదటగా మనవరాలు ఇచ్చారు, నీకు స్తోత్రం.
అవును.
రెండో రెండోదిగా మనవరాలు ఇచ్చారు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రభు, ఇదిగో తండ్రి, అయ్యా నాయన మూడవ సంతానముగా మనవడు కావాలని ఎంతో అయ్యా నాయన పట్టుదల కలిగి విశ్వాసముతో ఉపవాసముండి ప్రార్థించినప్పుడు మీరు చక్కనైన మనవడిని ఇచ్చారు.
అవును. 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 అవును.
అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనవడిని ప్రేమించిన ఆయన అయ్యా ప్రతిగో తండ్రి యొక్క వెండి మొలతాడు సమర్పిస్తుండగా ప్రభా దీవించండి, మీరు ఆస్వాదించండి.
అవునయ్యా. అవునయ్యా. అవును. అవును.
కుమారుని మీరు ఆస్వాదించండి. జ్ఞానమందున వయసు అందును ఏదైందును మనుషులు ఎందును విడుదలడానికి సహాయం దయచేయండి.
అవును.
అయ్యా సమూయేలును సమర్పించిన రీతిగా ప్రభా వారి తల్లి, వారి యొక్క తండ్రి ప్రభ నాయన వారి యొక్క అమ్మమ్మలు నాయనమ్మలు ప్రభా వారి యొక్క మనవడిని మనవరాల్ని నీ మందిరానికి సమర్పించుదురుగాక.
అవును. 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 ఆమేన్.
అయ్యా నీ మందిరానికి ప్రతిష్ఠించుదురుగాక. మీరే బలపరిచిన వాడుకున్న ఆయన అయ్యా ప్రభా వారి పిల్లలు మీరు ఆస్వాదించండి, వారి సంతానముని మీరు ఆస్వాదించండి, వారి మనవలు మనందరినీ కూడా ఆస్వాదించి మహిమ పొందుకోమని అయ్యా యొక్క వెండి మొలతాడు మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రము నాయన.
ఆమేన్. అవును. అవును తండ్రి. అవును. అవును.
ఆశీర్వదించండి నాయన. అయ్యా దీవించండి ప్రభా. అయ్యా నీ కుమారుని ధరింప చేస్తూ ధరింప చేస్తుండగా నాయన నీ ఆత్మ అభిషేకముతో నింపండి, మహిమతో కృపతో ప్రభావముతో నింపి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
అవును. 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అమ్మ.
హల్లెలూయా.
హల్లెలూయా. అయ్యగారు స్నానం చేసిందమ్మ ఇప్పుడు దాకా.
ఎట్లమ్మా?
మీ ఇచ్చ తీసి పెట్టండి మీరే.
ఎట్లా ఎట్లా అంతేనా?
అంతే అంతే. ఆ.
లో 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 ఇటారా ఇటారా ఇట్రా.
అంతే.
దేవునికి స్తోత్రం.
అంతే దగ్గర గుంజుతుంది.
దగ్గరగా.
ఆ.
ఎరా చిలక చిలక, దేవుడు మీ అమ్మ ప్రార్థన ఆలకించాడు, నువ్వు వచ్చావు, దేవుని దృష్టిలో నువ్వు ఉన్నావు. మళ్ళీ లోకమ్మ మరి టైట్ అయితే ఇబ్బంది.
అంతే.
హాయ్ ప్రభా, కుమార్ని ఆస్వాదించండి, ఆరోగ్యం దయచేయండి, తల్లిని తండ్రిని ఆస్వాదించండి.
అవును
అయ్యా ప్రభా, అమ్మమ్మ నాయనమ్మను ఆస్వాదించండి.
అవును
అయ్యా ప్రభా, ఇదిగో తండ్రి చక్కగా పాలు తాగాలి, ఆడుకోవాలి, నిద్రపోవాలి.
అవును
అయ్యా నాయనా, నీ హస్తాలకి నీ ఒడికి సమర్పిస్తున్న సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును
ప్రభా, కానుక మీరు ఆశ్రయించండి, సేవలు వాడుకుని ప్రతిఫలం, ఆశీర్వాదము, ఆరోగ్యం, నెమ్మదిని, కృపని సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును అవును ఆమేన్.
వందనాలమ్మ.
వందనాలు. ఎవరు?